సీఈఓగా వచ్చింది శివనారాయణ మనవడు సుమిత్ర దశరథుల కొడుకని తెలిసి షాక్ అయిన పారిజాతం, జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? సీఈఓగా వచ్చింది శివనారాయణ మనవడు సుమిత్ర దశరథుల కొడుకేంటి? సుమిత్ర దశరథులకున్నది ఒకే ఒక్క కూతురు, అది కూడా దీపే కదా. మరిప్పుడు మనవడెక్కడి నుంచి వచ్చాడు? మరి అతన్ని సీఈఓగా శివనారాయణ తీసుకురావడమేంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే దీప అయితే సీఈఓగా ఉండాలి అని చెప్పి ఇక బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా ఓటింగ్ చేస్తారు. ఆ ఓటింగ్ చూసినటువంటి శివనారాయణ దీపని సీఈఓగా ప్రకటిస్తే దీప మాత్రం సీఈఓగా ఉండడానికి నేను ఒప్పుకోలేను అంటుంది. ఆ మాటలతో బోర్డు నిర్ణయాన్ని తప్పుపడుతున్నావా అని శివనారాయణ అంటే, కాదు, నేను నా బావ పక్కకు పెట్టినటువంటి, నా బావ అనర్హుడు అని చెప్పి పక్కకు నెట్టేసినటువంటి పోస్టులో కూర్చోటానికి ఇష్టపడట్లేదు. నేను సీఈఓనైతే మా బావ ఏంటి అని అడిగేసరికి ఇంకేముంది, డ్రైవర్ అంటుంది జ్యోత్స్న. మరి నా భర్త కంటే నేను అధికమైనటువంటి పొజిషన్లో ఉండాలని చెప్పి ఎప్పుడు అనుకోను, అలాంటి పని నేను చెయ్యను కూడా. దానికంటే కూడా ఈ సీఈఓ పదవి కంటే కూడా ఇంకా దేనికైనా కూడా నా బావకి సాటి రారు కాబట్టి నాకు నా భర్తే ఎక్కువ అని అంటుంది దీప. ఆ మాటలతో శివనారాయణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చాలా మంచి మాట అన్నావు దీప, భర్తకు భార్య ఇవ్వాల్సినటువంటి విలువ ఏంటి అనేది ఇక్కడ అర్థమయ్యేలా చేశావు. అర్హత లేకపోయినా ఆ పదవి నాకే కావాలని ఒకళ్ళుంటే అన్ని అర్హతలు ఉండి కూడా పదవిని త్యజించేవాళ్లు మరొకరు. వెరీ గుడ్ అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఇంతకు ఈ జ్యోత్స్న రెస్టారెంట్స్ కి సీఈఓ ఎవరు తాత అని అనగానే, వస్తారు, ఎవరినైతే మేం సీఈఓగా అనుకున్నామో వాళ్లే వస్తారు. యాక్చువల్లీ వాళ్లే రావాలి, కానీ ఈలోపు మీ నాయనమ్మగారే అత్యుత్సాహం ప్రదర్శించి మొత్తానికైతే దీపని సీఈఓని చెయ్యాలి అనే ఆలోచన మాకు వచ్చేలా చేసింది కాబట్టి ఇదంతా జరిగింది. లేకపోతే ఆ సీఈఓ ఎప్పుడో ఎంట్రీ ఇచ్చేసేవాళ్ళు అని చెప్పని అంటూ ఉంటే, అంటే నేను కాక దీప కాక బావా కాక ఇంకెవరు తాత సీఈఓ అని అనగానే, ఏ తినబోతూ రుచెందుకు జ్యోత్స్న, ఎందుకు అంతలా ఆరాట పడిపోతున్నావు, వచ్చేవాడు రాక మానడు కదా అని అనగానే, వచ్చేవాడు that means వచ్చేది మేల్ పర్సన్. ఎవరై ఉంటారు? ఎవరిని సీఈఓని చేయబోతున్నారు తాత? అసలు ఎవరికి అర్హత ఉంది? మాక్సిమం టు మాక్సిమం ఈ పదవిని ఇంట్లో వాళ్ళకే కట్టబెట్టే ప్రయత్నం చేస్తారు మన ఫ్యామిలీస్. మరి అలాంటిది ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చి సీఈఓ సీట్లో కూర్చోబెట్టబోతున్నాడు అనుకుంటూ, గ్రానీ ఎవరనుకుంటున్నావంటే, ఏమోనే నాకైతే ఐడియా లేదు, కానీ ఎవరో గట్టివాడినే తీసుకొచ్చి పెట్టబోతున్నారని మాత్రం నాకు అనిపిస్తోంది అంటే, గట్టివాడా? మన ఫ్యామిలీస్లో గట్టివాళ్లు ఎవరున్నారు గ్రానీ అని అనేసరికి, మీ తాత ఒక్కొక్కసారి చేసే పని తన మనసు కూడా తెలియనివ్వకుండా చేస్తూ ఉంటాడే, అలాగే నన్ను పెళ్లి చేసుకుంది కూడా అంటుంది. నువ్వు ఇప్పుడు సిగ్గుపడకు, విషయం చెప్పు అని అంటే, ఏమోనే ఎవరిని తీసుకొచ్చి సీఈఓ చేస్తాడో నాకు మాత్రం ఏం తెలుసు, అది తెలిస్తే నేను నోరు జారుండేదాన్నా, దీపనే సీఈఓ చేస్తున్నారు కదా అని చెప్పి అని అంటే, అది నిజమే, ఇంతకు ఎవడయ్యుంటాడా సీఈఓ అని చెప్పని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అలా ఆలోచిస్తున్నటువంటి జ్యోత్స్నకు లోపలికి వస్తున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యం వేస్తుంది. ఎవరితను, ఎక్కడి నుంచి వచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక అలా ఆలోచిస్తున్నటువంటి జ్యోత్స్నకు వచ్చింది ఎవరో అర్థం కాక పారిజాతం వంక చూస్తూ, గ్రానీ ఆ వచ్చినతను ఎవరు అని చెప్పని అడుగుతోంది. నేను కూడా అదే ఆలోచిస్తున్నానే, నాకు మాత్రం ఏమైనా తెలుసా? ఏదో మీ తాత నాకు చెప్పి మరీ అతన్ని ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా నన్ను అడుగుతున్నావు అని అంటుంది. అబ్బా, ప్రతి దానికి నీ దగ్గర సమాధానం ఉంటుంది గ్రానీ. సరే నువ్వు సైలెంట్గా ఉండు, నేను ఏం చేయాలో అదే చేస్తాను, అసలు వీడెవడో ఏంటో అని చెప్పని అంటూ ఉండగా ఈలోపు ఇక బోర్డు మెంబర్స్, సార్ కొత్త సీఈఓ అని చెప్పని అంటే, there he is అని చెప్పని అంటాడు శివన్నారాయణ. ఆ మాటతోటి అందరూ అటు తిరిగి చూస్తారు. చూసేసరికి సూటు బూటు వేసుకుని చాలా స్టైలిష్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి లోపలికి ఎంటర్ అవుతూ ఉంటాడు. అతన్ని చూసి కార్తీక్ అంటాడు శివన్నారాయణ. ఆ తాత అంటూ కార్తీక్ వెళ్ళి, hi, welcome to Jyotsna group of restaurants అని అంటే, thank you అని చెప్పని అంటాడు. దాంతో ఇక అతన్ని లోపలికి తీసుకొచ్చి ప్లీజ్ టేక్ you seat అని చెప్పి కార్తీక్ అయితే అతనికి చైర్ చూపిస్తాడు. Thank you అంటూ కూర్చున్న తర్వాత గుడ్ మార్నింగ్ చైర్మన్ గారు అని చెప్పని అంటే, గుడ్ మార్నింగ్ మిస్టర్ అంటాడు శివన్నారాయణ. ఇక తాత ఎవరితను? సీఈఓ క్యాండిడేట్ని చూపించమంటే ఎవరెవరి ఎంట్రీలో జరుగుతున్నాయి ఇక్కడ అని అంటుంది. ఏంటి జ్యోత్స్న, ఇప్పుడు ఇంతకీ నీ ప్రాబ్లం ఏంటి, చెప్పే వరకు కూడా ఆగవా అని అంటాడు శివన్నారాయణ. ఇక దాంతోటి బోర్డు మెంబర్స్ కూడా సార్ సీఈఓ అని అనగానే, ఇతనే మన కొత్త సీఈఓ అని చెప్పని అంటే, మన కొత్త సీఈఓ ఇతనా? ఎవరితను?
ఇతనికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటి, అసలు ఇతను మన జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి సీఈఓ ఏంటి అని చెప్పని అంటుంది. నీ ప్రకారంగా జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి సీఈఓ అవ్వాలంటే ఏం క్వాలిఫికేషన్ ఉండాలన్నావు అని అంటే, మంచి చదువు చదువుకుని ఉండాలి అంటూ ఉంటే అతన్ని చూస్తే చదువుకున్న వాడిలా నీకు అనిపించట్లేదా అంటాడు శివనారాయణ. అనిపించొచ్చు, అనిపించకపోవచ్చు, ఆ విషయం పక్కన పెడితే అసలు ఇతనే మన సీఈఓ క్యాండిడేట్ అని చెప్పి శివనారాయణ అనడంతో, సార్ ఇతను అని చెప్పని అంటారు. అన్నీ చెప్తాను మిస్టర్ బర్నీ, మీరెందుకు కంగారు పడుతున్నారు, కన్ఫామ్గా అన్నీ చెప్తాను. ఇతను నా మనవడు అని చెప్పని అంటాడు శివనారాయణ. మనవడా? ఏంటి తాత మళ్ళీ జోక్ చేస్తున్నావు? ఇందాక దీపను సీఈఓను చేస్తాను అంటూ పెద్ద జోకే చేశావు, ఇప్పుడు అతను నా మనవడు అంటూ మరో పెద్ద జోక్ చేస్తున్నావు అని అంటే, ఓ నీకిది జోక్లా అనిపిస్తోందా జ్యోత్స్న అంటాడు శివనారాయణ. మరి కాకపోతే నీకంటూ ఉన్నది ఏకైక మనవడు, ఏకైక మనవరాలు అని జ్యోత్స్న అంటుంది. అని నువ్వనుకుంటే సరిపోయిందా అని అని శివనారాయణ అనగానే, అంటే నువ్వు చెప్తున్న దాని ప్రకారం ఇతను నీ మనవడు అంటే కార్తీక్ బావకి అన్నయ్య తమ్ముడా అంటే కాదు, కార్తీక్కి అన్నయ్య తమ్ముడు కాదు, నీకే అన్నయ్య అవుతాడు అని చెప్పని అంటాడు శివనారాయణ. నాకా? నాకెలా అన్నయ్య అవుతాడు? మా మమ్మీ డాడీకి నేనొక్కదాన్నే కూతుర్ని కదా తాత అని అనగానే వెంటనే పారిజాతం, అదే కదా, అదొక్కతే కదా కూతురు, అదే కదా వారసురాలు, మరి ఈ మనవడు ఎక్కడి నుంచి వచ్చాడండి అని అంటే, చెప్తానండి, అన్నీ చెప్తాను, ఎందుకు కంగారు పడతారు అంటూ ఉండగానే ఇక సుమిత్ర అక్క సౌందర్య లోపలికొస్తూ ఉంటుంది. సుమిత్ర, మీ అక్క వచ్చింది చూడు అని అంటే ఒక్కసారిగా సుమిత్ర సంతోషంగా లేచి, మామయ్య గారు అక్కొస్తోందని మీకు ముందే తెలుసా అంటే, అవును సుమిత్ర, తను రాకపోతే వీడెక్కడి నుంచి వస్తాడు అని అంటాడు. నాకేం అర్థం కావట్లేదు మామయ్య గారు అని చెప్పని అంటే, చెప్తానమ్మా, అన్నీ చెప్తాను, నువ్వేం కంగారు పడకు అంటూ ఉంటే నాకు తల పగిలిపోతోంది, విషయం ఏంటో చెప్పండి, వాడు మీకు మనవడవడమేంటి, అసలు ఇప్పుడు సడన్గా సౌందర్య రావడమేంటి అని అంటే, వాణ్ణి తీసుకొచ్చింది సౌందర్యే, వాణ్ణి పెంచింది సౌందర్యే అని అంటాడు. అసలు సుమిత్రకు పుట్టింది జ్యోత్స్న ఒక్కతే అయితే ఈ మనవడెక్కడి నుంచి వచ్చాడు అని అనగానే, హాస్పిటల్లో పురిటి నొప్పులు పడుతున్నటువంటి సుమిత్ర మగబిడ్డను కంటే వెంటనే ఆ ఊపిరి ఆగిపోవాలి అని చెప్పి ఒకరు ఒకరికి ఆజ్ఞ వేశారు. ఆ ఆజ్ఞను పాటించటానికి వాడు విశ్వ ప్రయత్నం చేస్తాను అని చెప్పి కూడా చెప్పాడు. అయితే ఆ మాటలు నా చెవిన పడ్డాయి. అందుకోసమే చాలా జాగ్రత్తలు తీసుకుని నాకు అంటే సుమిత్ర దశరథులకు ఒక వారసుడు పుట్టాడు అనే విషయాన్నే బయటకు రానివ్వకుండా చాలా పగడ్బందీగా నేను నా మనవణ్ణి జాగ్రత్త చేసుకున్నాను అంటాడు.
అంటే మీరంటున్న ప్రకారం జ్యోత్స్నతో పాటు సుమిత్రకి ఒక కొడుకు పుట్టాడా అనగానే, కాదు, ముందు కొడుకే పుట్టాడు. కొడుకుని నువ్వు ఇక్కడ శివనారాయణ ఇంటికి వారసత్వం లేకుండా చెయ్యాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నావు కాబట్టి కొడుకు పుట్టిన విషయాన్ని దశరథకు కాని సుమిత్రకు కాని అసలు ఈ ప్రపంచానికి కానీ తెలియనివ్వకుండా ఉంచమని చెప్పి డాక్టర్కి చెప్పాను. అందుకే డాక్టర్ ఆ విషయాన్ని బయటకు రానివ్వలేదు. ఇన్ని సంవత్సరాలుగా ఆ విషయం బయటకు రాకుండా అలాగే మరుగున పడిపోయింది అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఏం ట్విస్ట్ ఇచ్చావురా ముసలోడా, నేనొకటనుకుంటే నువ్వొకటి చేశావా అని అంటూ, వారసుడు అయితే నువ్వేదైనా చేస్తావు కానీ వారసురాలినేమీ చేయలేవు కాబట్టి నా మనవరాల్ని అలా వదిలేశాను. లేదంటే నా మనవరాల్ని కూడా కాపాడుకునే ప్రయత్నం చేసుండేవాణ్ణి. కానీ ఆ రోజు వదిలేసి ఎంత తప్పు చేశానో నాకిప్పుడు అర్థమైంది. అంటే ఇప్పటికిప్పుడు ఎవడినో తీసుకొచ్చి మీ మనవడు అని చెప్పనంటే నమ్మడానికి నేనేమైనా వెర్రిదాన్నా? జ్యోత్స్న మాత్రమే మీ ఇంటి వారసురాలు అని పారిజాతం మళ్లీ గొడవ మొదలు పెడుతుంది. నాకు తెలియకడుగుతాను పారిజాతం, జ్యోత్స్నే నా మనవరాలని పదే పదే గుర్తు చేసే ప్రయత్నం నువ్వెందుకు చేస్తున్నావు? జ్యోత్స్న నా మనవరాలనే విషయం నాకు తెలీదా? నాకున్న ఒక్కగానొక్క కొడుకు వారసుడైనటువంటి దశరథ్కు సుమిత్రకు పుట్టినటువంటి బిడ్డ జ్యోత్స్న అని నాకు తెలీదా? నా కూతురి కొడుకు కార్తీక్ అని నాకు తెలీదా? నువ్వు గుర్తు చేయాలా అని అంటూ ఉంటే, అసలెంతకు ఈ వారసుడెవరో, ఎక్కడి నుంచొచ్చాడో, నువ్వు చెప్తున్న కథకి అసలు సాక్ష్యమేంటి అని అంటుంది జ్యోత్స్న. ఆ ఉంది, సాక్ష్యం ఉంది. మీ గ్రానీ తోటమాలి సైదులకి చాలా జాగ్రత్తగా చెప్పింది. సుమిత్ర ప్రసవించటానికి హాస్పిటల్కు వెళ్ళింది. అక్కడ కనుక మగపిల్లాడు పుడితే వారసుడు పుట్టాడు కాబట్టి ఖచ్చితంగా శివనారాయణ మనస్సు మారి నా కొడుక్కి రూపాయి కూడా ఇవ్వడు. అందుకోసమని ఆ వారసుణ్ణి ఈ ప్రపంచం చూడకముందే, అసలు ప్రపంచానికి తెలియకముందే నువ్వు పైలోకాలకి పంపించు అని చెప్పింది. అది విన్నటువంటి సుమిత్ర అక్క సౌందర్య నాతో విషయం చెప్పింది. నేను వెంటనే అలర్ట్ అయ్యాను. డాక్టర్కి విషయం చెప్పి, ఒకవేళ సుమిత్రకి మగపిల్లాడు పుడితే ఏ మాత్రం కూడా బయటకు తెలియనివ్వద్దు అని చెప్పాను. అందుకోసమే ఆవిడ సుమిత్రకు ఒక మగపిల్లాడు పుట్టాడు అనే విషయాన్ని కూడా బయటపెట్టలేదు. సుమిత్ర కన్నది కవలల్ని, కేవలం జ్యోత్స్నని మాత్రమే కాదు, జ్యోత్స్న కంటే ముందు వీడే పుట్టాడు. వీణ్ణి సౌందర్య చేతికి అప్పగించి జాగ్రత్తగా తీసుకెళ్లి పెంచమని చెప్పాను. లండన్ కార్తీక్ వెళ్ళి ఫుడ్ టెక్నాలజీ గురించి చదివాడు కదా అంటే అవును అంటుంది జ్యోత్స్న.
లండన్లోనే వాడు పెరిగింది. వాడక్కడ ఉన్నాడు కాబట్టే కార్తీక్ని లండన్ పంపించాను అనగానే, అంటే బావకి కూడా తెలుసా ఈ ఇంటికొక వారసుడున్నాడని అనగానే, తెలీదు. సౌందర్యకి కొడుకు అన్నట్టుగానే ప్రపంచానికి తెలుసు తప్ప సుమిత్ర కొడుకు అనే విషయం ఎవ్వరికీ తెలీదు. సౌందర్య ఏ రోజునైతే ఈ బిడ్డను కనిందో సుమిత్ర వెంటనే ఆ బిడ్డను తీసుకుని లండన్ వెళ్ళిపోయింది. ఆ ఏర్పాట్లన్నీ చేసి వాణ్ణి ఇప్పటి వరకు అయ్యే ప్రతి రూపాయి ఖర్చు కూడా ఇక్కడి నుంచే పంపిస్తూ నేను నా మనవణ్ణి కాపాడుకున్నాను. ఇదంతా చెయ్యడానికి కారణం ఈ పారిజాతం అని అంటూ ఉంటే, నువ్వు ఇంత జాగ్రత్త పడ్డా కూడా పారిజాతం చెయ్యాల్సింది చేసింది తాత. నీ మనవరాలిని మార్చేసింది, నీ మనవరాలిని రోడ్డుపాలు చేసింది. ఈ నిజం నీకు తెలిసిన తర్వాత నువ్వెంత బాధపడతావోనని చెప్పి నేను అదే ఆలోచిస్తున్నాను తాత అని చెప్పేసేసి కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక అతన్ని చూస్తూ, so you are my brother, ఈ ఇంటి మొత్తానికి ఉన్నటువంటి ఏకైక వారసుడివి, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి దిక్సూచివి అని చెప్పని అంటూ జ్యోత్స్న వచ్చి ఇక శివనారాయణ మనవడిని పలకరింపుగా మాట్లాడేసరికి, అవును సిస్టర్, నేనే శివనారాయణ గారి మనవడిని అని చెప్పని అంటాడు. ఎందుకంటే అతనికి కార్తీక్ ఆల్రెడీ విషయం చెప్పేశాడు, దీపే మీ అక్క, జ్యోత్స్న మీ అక్క కాదు అని. కానీ మీ తాతయ్యకి ఈ విషయం చెప్పడానికి కొంచెం టైం పడుతుంది, కాబట్టి తాతయ్య దగ్గర నువ్వు నిజాన్ని బయట పెట్టొద్దు అని చెప్పి చెప్తాడు కార్తీక్. అందుకోసం అని చెప్పి జ్యోత్స్నతోటి తను కూడా చాలా క్యాజువల్గా మాట్లాడతాడు తప్ప ఎక్కడా ఆప్యాయత ప్రేమ అనేవి ఉన్నట్టుగా మాట్లాడు. కానీ దీప దగ్గరకు వెళ్ళి దీపతో మాత్రం చాలా ప్రేమగా మాట్లాడతాడు. కార్తీక్, దీపకు వాడికి పరిచయం ఉందా అని అడుగుతాడు శివనారాయణ. లేదు తాత, కాకపోతే దీపం చూసిన వాళ్ళు ఎవరూ కూడా దీపని వదిలిపెట్టాలని కాని మాట్లాడకుండా ఉండాలని కాని అనుకోరు కదా అని అంటూ ఉంటే పారిజాతం అప్పటికి తేరుకుంటుంది. అమ్మ ముసలోడా, నువ్వు ఎంత తెలివైన వాడివి, నీకసలు వారసులే లేరన్నట్టుగా చాలా తెలివిగా నువ్వు ఇంతకాలం వాణ్ణి పెంచుతూ వచ్చావు. ఇక అదే టైంలో నీలవేణి ఆడపిల్లను కనడంతో నాకు నీకు పుట్టినటువంటి మనవరాల్ని మార్చాలనే ఆలోచనొచ్చి మార్చాను. ఒకవేళ నిజంగానే మగపిల్లాడే పుట్టాడు అనే విషయం నాకు తెలిస్తే వాణ్ణి వెంటాడి వేధించి చంపి వదిలిపెట్టేదాన్నే తప్ప ఎట్టి పరిస్థితుల్లో బ్రతకనిచ్చేదాన్ని కాదు. చూసి చూసి టైంకి బయటికి తీసుకొచ్చావు కదరా అని చెప్పని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న దీప ఇంకా అతను కలిసి మాట్లాడుకోవటం చూసి, ఎంతైనా రక్త సంబంధం కదా, ఎలా అయినా సరే కలిసిపోతారు. నేను అనుకున్నంత మాత్రాన నా దగ్గరకొచ్చి సిస్టర్ అంటూ నన్నేమన్నా పలకరిస్తాడా ఏంటి?
అని అనుకుంటూ ఇక జ్యోత్స్న అలా నిలబడి చూస్తూ ఉంటుంది. దీప అతన్ని చాలా ప్రేమగా పలకరిస్తుంది. కారణం తనకు అన్నయ్య కాబట్టి. అలా మాట్లాడుకున్న తర్వాత సౌందర్య పారిజాతం దగ్గరికి వచ్చి, చూడండి, కూర్చున్న కొమ్మనే నరుక్కోవటం అనే మాట మీకు తెలుసా అంటుంది. ఎందుకు సౌందర్య అలా అంటున్నావు అని అంటే, మిమ్మల్ని ఆదరించి మీకంటూ ఒక జీవితాన్నిచ్చి మీ మెడలో పసుపుతాడు కట్టి మిమ్మల్ని తన ఇంటికి యజమానురాల్ని చేశారు మా మామయ్య గారు. అలాంటి ఆయనకు ఇంత ద్రోహం చేయాలని మీరెలా అనుకున్నారో నాకు అర్థం కావట్లేదు అంటూ ఉండేసరికి ఒక్కసారిగా పారిజాతం, నేనలా ఏం అనుకోలేదు, మీ మామయ్య గారికి నువ్వు అలా ఎలా చెప్పావు సౌందర్య, నేనెందుకు అలా మాట్లాడతాను, నేనెందుకు అలా ఆలోచిస్తాను అంటుంది పారిజాతం. విన్నదాన్ని నేనేనండి, మీరు వాడికి డబ్బివ్వటం, వాడితోటి వారసుడు పుడితే చంపేయమని చెప్పటం విన్నది నేనే అని అంటుంది ఇక సౌందర్య. ఆ మాటలకు పారిజాతానికి చాలా కోపం వస్తుంది. అసలు జరిగిందేంటో తెలియకుండా అంటూ ఏదో మాట్లాడబోతుంటే ఇక ఆపేసేయి పారిజాతం, ఇక్కడితోటి నీలో ఉన్నటువంటి కపట బుద్ధిని కనిపించకుండా చేయటం కోసం నువ్వు చేస్తున్న ప్రయత్నాన్ని ఆపేసేయి. నువ్వేంటో, నీ ఆలోచనలేంటో, నీ మనస్తత్వం ఏంటో నాకు పూర్తిగా తెలిసింది అని అంటాడు శివనారాయణ. ఇక దాంతో నీ మనవణ్ణి చంపటం నాకెంత పని, నా మనవరాలు తప్ప ఈ ఇంటికి ఎవరూ వారసులుగా ఉండటానికి వీల్లేదు. నా మనవరాలు తప్ప ఈ ఇంట్లో ఎవరూ కూడా వారసత్వాన్ని తీసుకోవటానికి వీల్లేదు. ఈ ఆస్తి మొత్తానికి ఏకైక వారసురాలిగా నా మనవరాలు మాత్రమే ఉండాలి అని చెప్పని అనుకుంటూ ఉంటుంది ఇక పారిజాతం. ఇప్పుడు శివనారాయణ వెంటనే, ఇప్పుడు ఇతన్ని మన సీఈఓగా నేను ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పని అంటే, సార్ మీరు ప్రపోజ్ చేయటం ఓకే, కానీ అతని క్వాలిఫికేషన్ అంటూ ఉంటే, కరెక్ట్ భరణి అంకుల్, టైంకి కరెక్ట్ క్వశ్చన్ రైజ్ చేశారు అని అనగానే, జ్యోత్స్న మేడం మీరు మాట్లాడకండి, ఎందుకంటే తను మీ బ్రదర్, ఎంతైనా మీరు మీరు ఒకటి అని అంటే ఎలా ఒకటవుతుంది భరణి అంకుల్, అవ్వదు అనగానే, అంటే నీ అన్నని నువ్వు యాక్సెప్ట్ చేయలేవా జ్యోత్స్న అంటాడు శివనారాయణ. అసలు ఇప్పటికిప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒకళ్ళని తీసుకొచ్చి ఇతనే నీకు అన్నా, నేను అజ్ఞాతంలో పెంచాను అని అంటే నేనెలా నమ్మాలి తాత? ఏమో నువ్వు కార్తీక్ బావతో కలిసి నాటకమాడుతున్నావేమో అని అంటే, జ్యోత్స్న ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడు అంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ, తాతయ్య చెప్పింది నువ్వు కూడా నమ్మేశావా? అతను నీకు పుట్టిన కొడుకే అని చెప్పి నువ్వు నమ్ముతున్నావా అని అనగానే, అతను నాకు పుట్టిన కొడుకు అవునో కాదో పక్కన పెడితే నువ్వు మాట్లాడుతున్న విధానం కరెక్ట్ కాదు. ఒకవేళ అదే నిజమైతే నేను సంతోషిస్తాను, నిజం కాకపోయినా సంతోషిస్తాను. ఎందుకంటే నాకు కొడుకు పుడితే బావుండు అని చెప్పి నేనెంతో ఆశపడ్డాను.
అలాంటిది ఈ రూపంలో దేవుడు నాకు కొడుకునిచ్చాడు అనుకుంటాను అంటుంది సుమిత్ర. ఓహో, కూతురి మీద ప్రేమ లేదు, కొడుకు లేని కొడుకు మీద ప్రేమ ఉందనమాట నీకు అంటుంది జ్యోత్స్న అయితే. ఇక దీని గురించి ఇక్కడ మాటల యుద్ధం అనవసరం, మావయ్య గారు మీరు చేయవలసినటువంటి అనౌన్స్మెంట్ చేసేస్తే మనం ఇంటికి వెళదాం అంటుంది. వెరీ గుడ్ సుమిత్ర, పాజిటివ్గా తీసుకున్నందుకు చాలా thanks అంటూ ఇక శివనారాయణ చూశారు కదా, ఇతనే నా ఇంటికి వారసుడు, ఇతనే నా మనవడు అంటూ కార్తీక్ వాడికి తన ఛాంబర్ చూయించి తన చైర్ అవన్నీ కూడా అరేంజ్ చేయని చెప్పనంటే అలాగే తాత అంటాడు కార్తీక్. నాకు అబ్జెక్షన్ ఉంది అంటే మర్చిపోయాను జ్యోత్స్న, నీకు ఒక విషయం చెప్పటం, నిన్ను బోర్డు మెంబర్గా ఇక్కడ నుంచి కొనసాగించకూడదని చెప్పి బోర్డు నిర్ణయించింది అంటాడు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. తాత ఏం మాట్లాడుతున్నావు, నేను బోర్డు మెంబర్ కాకపోతే ఇంకెవరు బోర్డు మెంబర్ అవుతారు అని చెప్పని అనగానే, అదే సీఈఓగా ఉండు అంటే నేను ఉండలేను అని చెప్పని చెప్పిన దీప ఇకపై బోర్డు మెంబర్గా ఉంటుంది. తను క్వాలిటీ కంట్రోల్ మేనేజర్గా ఉండి క్వాలిటీ చెకింగ్లో కంపెనీకి సహాయపడుతూ ఉంటుంది అని చెప్పని అనేసరికి ఇక ఒక్కసారిగా మొత్తానికి ఈ కుటుంబం నుంచి మమ్మల్ని అందరినీ దూరం చేసేటటువంటి ప్రయత్నం మొదలైంది అని చెప్పి జ్యోత్స్న అర్థం చేసుకుంటుంది. ఇదంతా కార్తీక్ బాబు ఆడుతున్న నాటకం, అసలు వచ్చినవాడు వారసుడు కాదు ఏమీ కాదు అనేసేసి అంటూ ఉంటే మీరు ఆ భ్రమలోనే బ్రతకండి, వచ్చినవాడు వారసుడు అవునో కాదో తొందరలోనే తెలుస్తుంది అంటాడు శివనారాయణ. ఈ విధంగా మొత్తానికి శివనారాయణ టైంకి సుమిత్రా దశరథుల కొడుకుని తీసుకురావటంతో జ్యోత్స్న పారిజాతం షాక్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.